విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కన్యా రాశి వారికి ఫస్ట్ జూన్ నుంచి ఫిఫ్టీన్త్ జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి అని ప్రత్యేకంగా మీ జాతకం లోపల దుర్యోగాలు కనుక్కున్నట్లయితే అది తెలుసుకోవడం మీరు ప్రయత్నించండి. ఎందుకంటే గోచరం లోపల నేను చెప్పబోయే రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. నేను చెప్పిన లోపల హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి జరగవు, ఇందులో కేవలం యాభై శాతం జరుగుతాయి. మరి మిగతా యాభై శాతం ఏంటంటే అది మీ జాతకంలో గ్రహస్థితి దశాపరంగా అయితే నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఒక్క మాట మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. గోచర గ్రహస్థితి కనుక గమనించినట్లయితే ప్రస్తుతం కన్యా రాశి వారికి మీ రాశి లోపల కేతు గోచరం జరుగుతుంది. రాశి లోపల కేతు గోచరం జరుగుతుంది. రాశి నుంచి ప్రత్యేకంగా షష్ఠ స్థానంలో శని గోచరం జరుగుతుంది. సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు. అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు. భాగ్యస్థానం లోపల చతుర్గ్రహ యోగం నడుస్తుంది. అంటే అదృష్ట యోగం కనుక మీరు పరిశీలించినట్లయితే కన్యా రాశి వారికి బుధుడు అక్కడనే ఉన్నాడు, శుక్రుడు అక్కడనే ఉన్నాడు, దేవగురు బృహస్పతి అక్కడనే ఉన్నారు, రవి కూడా అక్కడనే ఉన్నారు. కాబట్టి ఈ అదృష్ట యోగం కన్యా రాశి వారి కనుక పరిశీలించినట్లయితే మీకు అనిపించవచ్చు ఈ బుధుడు రేపు థర్టీ ఫస్ట్ మే రోజున మారి వృషభ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. గోచర గృహస్థితి కనుక గమనించిన తర్వాత ఇక్కడ తెలిసింది ఏంటంటే కన్యా రాశి వారికి అదృష్ట యోగం చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. Last one and half month నుంచి అలా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే మీరు ఎదుర్కొంటున్నారో అది అదృష్ట యోగంతో పాటు కాస్త మీ బుద్ధి విచక్షణతో పాటు సమాధానం మీకు దక్కబోతుంది. కేవలం మనం ఎప్పుడు అదృష్టం పైన మనం భరోసా పెట్టుకోకూడదు. ఎందుకు అలా అంటున్నా అంటే అర్థం చేసుకోండి. అదృష్టం మన మీద భరోసా పెట్టుకుంటే ఏం చేయాలి అప్పుడు? మరి అదృష్టం మన మీద భరోసా పెట్టుకుంటే అప్పుడు మనం ఏం చేయాల్సింది, మనం పని చేస్తూనే ఉండాలి. అదృష్టం మీద మనం భరోసా పెట్టు భరోసా పెట్టుకోకూడదు. కానీ అదృష్టం మన మీద భరోసా పెట్టుకున్నట్లయితే మనము చాలా కష్టపడగలుగుతాము. చాలా వ్యక్తుల దగ్గర ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే వాళ్ళు ఇతరుల మీద ఆధారపడి ఉంటారు, అదృష్టం మీద ఆధారపడి ఉంటారు. అలా కాకుండా మన ప్రయత్నం మనం చేస్తున్నలే మన దానిలో అది ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనకి అనుకున్న కన్నా ఎక్కువగానే దక్కి తీరుద్ది. ఫస్ట్ మనం బిజినెస్ గురించి ఆలోచించినట్లయితే kanya Rasi వారికి ప్రస్తుత సమయకాలం లోపల బిజినెస్లు ఎవరైతే చేస్తున్నారో లాభాదాయాలు అంటే బిజినెస్ లోపల ఏదైనా కావచ్చు, చాలా బాగుండబోతుంది. చిన్న బిజినెస్ కావచ్చు, పెద్ద బిజినెస్ కావచ్చు, ఎలాంటిదైనా కావచ్చు. ఫోర్త్ ఫోర్త్ జూన్ తర్వాత కాస్త మీ బిజినెస్ లోపల మార్పులు చాలా ప్రబలంగా అయితే ఉండబోతున్నాయి. అని ఇంకో విషయం ఏంటంటే పార్ట్నర్షిప్లో కనుక బిజినెస్ ఉన్నట్లయితే కాస్త పార్ట్నర్ మోసం చేయడం, పార్ట్నర్ వల్ల కాస్త అనుకున్న పని సమయానికి జరగలేకపోవడం, ఇలాంటి కాస్త మీ బిజినెస్ లోపల మీ వ్యాపారం లోపల చిన్న చిన్న సమస్యలు తప్పకుండా వచ్చి తీరుతాయి. కానీ మీరు దాన్ని మరీ అంత సీరియస్ చేసే అవసరం లేదు, అది నార్మల్ ప్రాబ్లం అయితే ఉండబోతుంది. కానీ మీ బిజినెస్ చాలా మంచి జరిగే అవకాశం అయితే ఈ పదిహేను రోజుల్లో చాలా చక్కగా చాలా బాగా అయితే కనబడుతుంది. సమయం కూడా మీ అనుకూలంగానే ఉంది. ఎవరైతే ప్రత్యేకంగా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తారో వాళ్ళకి చాలా బాగుండబోతుంది. విద్యార్థులు కనుక చూసుకుంటే విద్యార్థులు kanya Rasi వారు ఎవరైనా కానివ్వండి చాలా బాగుంది, చాలా చక్కగా చాలా అనుకూలంగా చాలా చాలా బాగా అయితే కనబడుతుంది గోచర గ్రహమాన ఆధారంగా. దేవగురు బృహస్పతి సంబంధం కూడా ఉంది. రవి సంబంధం చూసుకున్నట్లయితే శుక్ర బుధ సంబంధం భాగ్యస్థానంలో ఎవరైతే హై లెవెల్లో ఎడ్యుకేషన్ చేసుకుంటున్నారో, ఎవరైతే ఎక్కువ చదువు చదువుకుంటున్నారో అలాంటి వాళ్ళకి చాలా బాగుంది. కెరీర్ లోపల ఎవరైతే ఏదైనా అభివృద్ధి చేద్దామని ప్రయత్నిస్తున్నారో, ఒక అడుగు ముందుకు వేస్తున్నారో, సబ్జెక్ట్స్ ఎవరైతే బ్యాక్లాగ్స్ ఉన్నాయో వాళ్ళకి మళ్ళీ ఒక ఆపర్చునిటీ దక్కబోతుంది. ఆ అవకాశాన్ని వాళ్ళు ఉపయోగించినట్లయితే చాలా బాగుంటుంది. లేకపోయినట్లయితే అవకాశం వచ్చినా కూడా మీరు ఉపయోగించలేకపోయినట్లయితే అది ఏదో మీ జాతకంలో చిన్న దోషం అని మీరు అనుకోవాల్సిందే. కానీ మీరు ప్రయత్నం అయితే అస్సలు వదులుకోకూడదు. కానీ విద్యార్థులకు పాయింట్ చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటంటే చాలా బాగా అయితే ఉండబోతుంది. విద్యార్థులకు చాలా బాగుంది. కొత్త కొత్త ఫ్రెండ్షిప్ సర్కిల్ కలబోతుంది. కొత్త కొత్త వ్యక్తులతో పరిచయం అవ్వడం వల్ల మీ పర్సనల్ గ్రోత్ కూడా తప్పకుండా అయి తీరుద్ది. అని ఈ పీరియడ్లో ఏంటంటే కాస్త కాంపిటీషన్ పెరుగుద్ది. ఈ పీరియడ్లో కాస్త kanya Rasi వారికి కాంపిటీషన్ పెరుగుద్ది. ఆ కాంపిటీషన్లో మీరు నిలబడాలంటే కాస్త బుద్ధి ఉపయోగం తప్పకుండా చేయాలి. ఇది చిన్నవారైనా కావచ్చు, పెద్దవాళ్ళ కావచ్చు. ఆరోగ్యపరంగా కనుక చూసుకుంటే kanya Rasi వారికి కాస్త ఆరోగ్యపరంగా ఇబ్బంది అయితే ఉంది. ప్రత్యేకంగా ఆడవాళ్ళు కనుక చూసుకున్నట్లయితే ఎవరి జాతకం లోపల కుజుడు చాలా బలహీనంగా ఉన్నాడో, ఎవరి జాతకంలో కుజునితో పాటు శుక్ర సంబంధం, చంద్ర సంబంధం ఉందో అలాంటి ఆడవాళ్ళకి ఈ పదిహేను రోజుల్లో కాస్త ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే చాలా ప్రబలంగా అయితే కనబడుతున్నాయి. ఒకవేళ జాతకంలో కుజుడు చాలా బాగున్నాడు, ఎలాంటి పరిస్థితి ఇబ్బంది లేకపోయినా కూడా కాస్త ఈ పదిహేను రోజులు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడం ప్రయత్నించండి. ట్రావెలింగ్ చేసే చోటు కాస్త ఎలాంటి విషయాల్లో ఎక్కువ తొందరపాటు చేయకండి. కొన్ని కొన్ని విషయాల్లో తొందరపాటు అవ్వడం వల్ల పరిస్థితి మన ప్రతికూలంగా ఉండే అవకాశం ఎక్కువగా అయితే కనబడుతుంది. కాబట్టి kanya Rasi వారు చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. దెబ్బలు తగిలే అవకాశం చాలా ప్రబలంగా అయితే కనబడుతుంది. మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ప్రేమ జీవితం కనుక చూసుకుంటే ఇక్కడ kanya Rasi వారికి ప్రేమ జీవితం పర్వాలేదు, బాగానే ఉంది. మరి అంతా నేను బాగుందని చెప్పను, నార్మల్గా అయితే ఉండబోతుంది. మనం ఏ విధంగా అయితే మీరు ప్రేమ జీవితం ఉండాలనుకున్నారో ఆ ప్రేమ జీవితం ఆ విధంగా అయితే కనిపించలేదు. కాస్త కోపం వల్ల, కాస్త తొందరపాటు వల్ల, చిన్న చిన్న విషయాలకి మిస్ అండర్స్టాండింగ్ అవ్వడం వల్ల ప్రేమ జీవితం kanya Rasi వారికి అంత బాగా అయితే లేదు. ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నైతే ఇక్కడ kanya Rasi వారికి ఫైనాన్షియల్ కండిషన్ బాగానే ఉంది. ఆకస్మికంగా ధన ప్రాప్తితో పాటు ఇత పూర్వం మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చి మోసపోయి ఉన్నారో మీరు కనుక కాస్త బలంగా ప్రయత్నించినట్లయితే అటు పక్కన డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీకున్న ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, మీకున్న గుర్తింపుతో పాటు బలంగా ప్రయత్నించినట్లయితే డబ్బు తిరిగి వచ్చి తీరుద్ది. కానీ ఈ పీరియడ్లో మీరు ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. ఈ పీరియడ్లో మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే అది తిరిగి వచ్చే అవకాశం అయితే అస్సలు లేదు. కానీ kanya Rasi వారికి డబ్బు విషయం లోపల ఈ పదిహేను రోజులు దిగులు పడే అవసరం అయితే లేదు. కుటుంబం లోపల అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది. ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను, ఎందుకంటే ఆడవాళ్ళ దగ్గర కాస్త డబ్బు ఉండదు. కుటుంబం లోపల అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది. మీకు కూడా డబ్బు అవసరమైనట్లయితే తప్పకుండా మీ దగ్గర కూడా డబ్బు వచ్చి తీరుద్ది. చుట్టాలతో కావచ్చు, మీ అబ్బాయి కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, ఎటు పక్క నుంచి కావచ్చు, డబ్బు మీకు అవసరానికి అవసరం ఉన్నట్లయితే తప్పకుండా వచ్చి తీరుద్ది. లక్ గురించి మనం లాస్ట్ మాట్లాడుకుందాం. మ్యారీడ్ లైఫ్ మ్యారీడ్ లైఫ్ కనుక చూసుకుంటే kanya Rasi వారికి బాగుంది. మ్యారీడ్ లైఫ్ kanya Rasi వారికి బాగుంది. లాస్ట్ కనుక మీరు పరిశీలించినట్లయితే లాస్ట్ కొన్ని వన్ మంత్ బిఫోర్ ఏదైతే మ్యారేజ్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతున్నాయో, ఏవైతే కాస్త ఆందోళన పెరిగిందో, ఏ విషయం గురించి అయితే చాలా కాస్త తగ్గులు అయ్యాయో ఆ విషయం లోపల ప్రాబ్లం అయితే తగ్గబోతుంది. ప్రాబ్లం అయితే తగ్గబోతుంది. కానీ పాయింట్ ఏంటంటే మీ హస్బెండ్ ఆరోగ్యం సరిగ్గా ఉండదు. మీ హస్బెండ్ ఆరోగ్యం అయితే సరిగ్గా ఉండదు. తన ఆరోగ్యం కాస్త క్షీణించే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల వాళ్ళ ఇంట్లో మీ ఇంట్లో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అలాగే దాంతో పాటు కాస్త మీరు ఒకటి చెప్పడం తను ఒకటి అర్థం చేసుకోవడం అయ్యే అవకాశం ఉంది. ఒక పని చేయండి, అవతల వ్యక్తి ఏం చెప్తున్నారో సరిగ్గా అర్థం చేసుకోండి. దాని తర్వాత దాని రిప్లై మీరు ఇవ్వడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ హస్బెండ్ కనుక ఏదైనా ప్రొఫెషనల్ ఉన్నట్లయితే చాలా బాగుండబోతుంది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నైతే ఇక్కడ kanya Rasi వారికి ఫ్యామిలీ పరంగా బాగుండబోతుంది. రెండు శుభ అంటే రెండు శుభ వార్తలు అయితే ఈ పదిహేను రోజుల లోపల kanya Rasi విని తీరే అవకాశం అయితే ఉండబోతుంది. kanya Rasi వారు ఈ రెండు ఈ పదిహేను రోజుల లోపల రెండు శుభ వార్తలు అయితే వినే అవకాశం చాలా ఎక్కువ అయితే కనబడుతుంది kanya Rasi వారికి. అని ఒకటి ఏంటంటే ప్రత్యేకంగా మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. అని మీ హస్బెండ్ ప్రొఫెషనల్ అయితే చాలా బాగుండబోతుంది. అని ప్రత్యేకంగా మీకోసం కనుక పరిశీలించినట్లయితే మీరు మీకోసం కూడా టైం చాలా బాగానే ఉంది. అంటే మరి అంత ఏం ప్రాబ్లం అయితే అంత కనిపించట్లేదు. కానీ మీరు కొన్ని విషయాల లోపల అంటే గడిచిపోయిన విషయాల గురించి ఎక్కువ ఆలోచించి ఆ వ్యక్తి నాకు ఎందుకు ఇలా మాట్లాడారు, గతంలో జరిగిన విషయాల గురించి ఆలోచించి ఇప్పుడు బాధపడే కన్నా ప్రెజెంట్ మనం ఎలా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతామో దాని గురించి ఎక్కువ ఆలోచించండి, సంతోషంగా ఉండగలుగుతారు.
జాబ్ చేసేవారు కనుక చూసుకున్నైతే ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో కన్యా రాశి వారు కాస్త కార్యక్షేత్రాల లోపల బరువు బాధ్యతలు పెరగబోతున్నాయి. బరువు బాధ్యతలు పెరగబోతున్నాయి. దానికోసం మీరు సిద్ధంగా ఉండండి. కాస్త కార్యక్షేత్రాల్లో మీతో రాజకీయం జరిగే అవకాశం కూడా ఉండబోతుంది. ఒక విషయం చెప్పాలంటే కన్యా రాశి వారికి last one and half month నుంచి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ లోపల సిక్స్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ సొల్యూషన్ దక్కబోతుంది. ఆ సొల్యూషన్ దక్కిన తర్వాత దాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారో అది మీ చేతిలోనే ఉండబోతుంది. అది మీరే ఆలోచించాలి. కమ్ టు పాయింట్, అదృష్టం ఎలా ఉంటుంది, ఎంత పర్సెంటేజ్ ఉంటుందో చూసుకున్నట్లయితే అదృష్టం కన్యా రాశి వారికి ఈ పదిహేను రోజుల కోసం సెవెంటీ ఎయిట్ పర్సెంట్ చాలా బాగా ఉండేది, చాలా బాగున్నది, చాలా అనుకూలంగా ఉంది, చాలా బాగానే ఉంది. కాబట్టి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ కన్యా రాశి వారికి అదృష్ట సహకారం ఉండడం వల్ల మంచి స్థితి అయితే కనబడుతుంది. ఇక పరిహారాలు కనుక చూసుకుంటే కేవలం మీరు మూడు చోట్ల చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఒకటి మీ ఆరోగ్యం, రెండోది మీ హస్బెండ్ ఆరోగ్యం, మూడోది డబ్బు విషయం లోపల. డబ్బు మీరు ఎవరికైనా ఇచ్చినట్లయితే మీ ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి, తప్పకుండా జరిగి తీరుద్ది అని మీకున్న గుర్తింపుతోటి అన్ని కనుక ఉపయోగించినట్లయితే చాలా బాగుండే అవకాశం అయితే ఎక్కువ కనబడుతుంది. థర్టీ ఫస్ట్ మే రోజున కన్యా రాశి వారికి రెమెడీ చెప్పడం జరగబోతుంది. కుదిరినట్లయితే చేయడానికి మీరు ప్రయత్నించండి. ఆ రెమెడీస్ కేవలం స్పెసిఫిక్ ఈ గ్రహస్థితి ఆధారంగా జూన్ లోపల మీరు ఏవి చేసుకోవాలి ఆ మూడే పరిహారాలని ఆ మూడే పరిహారాలు మీరు చేసుకోవాల్సింది. శ్రీమాత్రే నమః.